శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీరు ఊహించని ఒక వార్త గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మరొక నలభై ఎనిమిది గంటల్లో thularasi వారి జాతకులు మీరు ఊహించని విధంగా అతిపెద్ద శిక్ష పడబోతుంది మీకు. అది కూడా ఎవరి వలనో తెలిస్తే గనక మీరు షాక్ అయ్యి తీరాల్సిందే. ఇది గ్రహస్థితి ఇలాగే జరగబోతుంది. కొన్నిసార్లు ఊహించని హఠాన్ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ యొక్క పరిస్థితులు వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోండి, స్థిరపరచుకోండి. మీ యొక్క కుటుంబానికి మీరే ఆదరువు అనే విషయాన్ని మరచిపోకూడదు. మీరు బాధ్యతలు ఎక్కువ thularasi జాతకులు ఎంతటి కష్టాన్ని అయినా సరే ఎదుర్కొనే సత్తా చిన్ననాటి నుండే వీరికి అలవడి ఉంటుంది. ఎందుకంటే చిన్ననాటి నుండే ఎన్నో కష్టాలు నమ్మిన వ్యక్తులతోనే మోసానికి గురి అయ్యి మీరు ఎంతగానో బాధపడ్డారో, ఎన్నో కోల్పోయారో, మీకు దక్కాల్సినవి ఎంతో మంది మీకు దక్కనివ్వకుండా అడ్డుపడ్డారో, అన్ని కష్టాలు ఎదుర్కొని వచ్చినా కూడా thularasi జాతకులు గుర్తు పెట్టుకోండి, రాగల నలభై ఎనిమిది గంటల్లో మీకు అతి పెద్ద శిక్ష పడబోతుంది. మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఆ శిక్ష ఏమిటి, ఎవరి వల్ల మీకు ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో అనే వివరాలు మీకు పూర్తిగా అర్థమవుతాయి. వీడియో గనక మీకు నచ్చితే గనక లైక్ చెయ్యండి. మీ చిన్న లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు రాగల నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో పెద్ద ప్రమాదమే జరగబోతుందని చెప్పాలి. అది కూడా ఎందువలనో మీకు తెలుసా?
తెలిస్తే షాక్ అయిపోతారు. అప్రయత్నంగా జరిగేటటువంటి ఈ యొక్క పొరపాటు వలన ఇటువంటి శిక్ష మీకు పడబోతుంది. అది కూడా మీ యొక్క మాట రీత్యా. అవునండి, మీరు విన్నది నిజమే, ఏమాత్రం సందేహం లేదండి. మీ యొక్క మాట తీరు వలనే ఇలా జరగబోతుంది. పరుషంగా మాట్లాడొద్దు, అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయొద్దు. ఇలా చేస్తారు బయట వ్యక్తులతో గొడవలు పడతారు. అయితే అవి బయటే ముగిసిపోతాయండి. కానీ ఈ రోజున మీ యొక్క మాట ధోరణి రీత్యా మీ యొక్క కుటుంబంలో చాలా వరకు కూడాను అలజడే చెలరేగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వలనే మీకు పెద్ద శిక్ష అయితే పడబోతుంది. మీరు అస్సలు అనుకుని ఉండరు, వీరు వారేనండి. మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఎంతో ప్రియమైన, ఎంతో ఇష్టులైన వీరి వలన ఇటువంటి ఇబ్బంది కలగబోతుంది. నిజానికి మీరు బయట వ్యక్తులు ఏదన్నా అంటే గనక అస్సలు పట్టించుకోరు. కానీ మీరంటే చాలా ఇష్టం వారికి, వారంటే మీకు అమితమైన ప్రేమ కావున వారి యొక్క బాధ మీ బాధగా ఈ రోజున బాధపడతారు. అయితే మీరు చేసిన తప్పిదానికి మీకే శిక్ష పడుతుంది. ఇది మీరు గుర్తు పెట్టుకోండి. జీవిత భాగస్వామి మీతో ఈ రోజున చాలా ప్రేమగా ఉండాలనుకుంటారు. ఎన్నో సరదాగా మాట్లాడాలని, బోలెడు కబుర్లు చెప్పాలని అనుకుంటారు. నాణ్యమైన సమయాన్ని మాత్రం మీరు వారితో ఈ రోజున గడపలేకపోతారు. వారికి మీకు మధ్యన కంటికి కానరాని ఒక దూరం ఈ రోజున ఏర్పడుతుంది. అయినా కూడా పట్టించుకునే ప్రయత్నం చేయడం లేదు. మీ వైపు నుంచి పని ఒత్తిడితో మీరు ఉండొచ్చు. మీరు వారి కోసమే కష్టపడుతున్నారు, సంపాదిస్తున్నారు, బాధ్యతగా ఉంటున్నారు అని మీరు అనుకోవచ్చు, అనే యోచనలో మీరు ఉండిపోయి ఉండొచ్చు. కానీ జీవిత భాగస్వామికి ఒక మనసు ఉంటుందని గుర్తుంచుకోవాలి thularasi జాతకులు. మీరు వారితో ఈ రోజున కలహాలకు, తగువులకు అస్సలు దిగొద్దు. ఒకవేళ వారే కఠినంగా, పరుషంగా ఈ రోజున మాట్లాడినా మీరు తలదించుకోండి, ఓర్పుగా ఉండండి. ఎందుకంటే తప్పు మీ వైపే ఉన్నది. మరొక నలభై ఎనిమిది గంటల్లో మీకు చాలా వరకు కూడాను వారికి మీకు మధ్యన పెద్ద అగాధమే ఏర్పడవచ్చును. అయితే మీరు చేయాల్సిందల్లా మీ వైపు నుంచి కాకుండా ఆమె వైపు నుంచి లేదా అతని వైపు నుంచి ఆలోచించండి. ఏం జరిగింది, ఎందులకు గాను ఈ గొడవ మొదలయ్యింది అంటూ గొడవ మొదలు కావడానికి గల కారణాల గురించి ఆలోచించి ఆ గొడవ సమసిపోయి ముగిసిపోవడానికి మీరు ఏం చేయాలో ఆలోచించండి. అంతేకాని నాయకత్వ ధోరణితో మీరు చెప్పిందే వారు వినాలి, వారిదే తప్పు, వారే వచ్చి క్షమాపణలు చెప్పాలి ఇలా అనుకుంటూ మీ యొక్క బంధాన్ని పలుచన చేయొద్దు. మీ యొక్క బంధాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేయండి. రాగల నలభై ఎనిమిది గంటల్లో మీకు వారికి చాలా వరకు కూడా పెద్ద అగాధమే ఏర్పడవచ్చు. అందువలన మీరు మూడవ వ్యక్తి తోడును కోరుకోవద్దు. అంటే జరిగిన విషయాన్ని వారికి చెప్పి మీ తప్పు లేదు అంటూ వారి వద్ద సింపతి సంపాదించే ప్రయత్నం చేయొద్దు.
మూడవ వ్యక్తి ప్రయత్నాన్ని మీరే తీసుకొస్తారు. అస్సలు ఇలా చేయొద్దు. వారు మీ కన్న తల్లిదండ్రులు కావచ్చు, సోదర సోదరీమణులు కావచ్చు, ఎవ్వరిని కూడాను మీ మధ్య తీసుకుని రావద్దు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అది వారితోనే ఉన్నది. కావున వారితోనే కూర్చొని ఓర్పుగా మాట్లాడండి. వారికి ఉన్నటువంటి ఇబ్బందిని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు ఒక మనిషే కదండి, వారికి మనసుంటుంది. మీరు చెప్పినట్లు వారు వినాలి అనే ప్రయత్నం అస్సలు చేయొద్దు. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క అభిప్రాయాలు వారి మీద రుద్దే ప్రయత్నం చేయొద్దు. మీకు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మీ మాటే అందరూ వినాలి అనుకుంటారు. అది బయట అలాగే ఉండండి, కానీ ఇంట్లో మీ యొక్క జీవిత భాగస్వామి వద్ద ఇలాంటి భావన మీరు అస్సలు ఉంచుకోవద్దు. ఈ భావన మీకు ఎక్కువగా ఉంటుంది. ఇది తప్పిదమని ఇకనైనా గ్రహించాలి మీరు. ఈ రోజున మాత్రం జీవిత భాగస్వామికి మీకు మధ్యన మూడవ వ్యక్తి ప్రమేయాన్ని గనక మీరు అభినందిస్తే, మీరు ఆచరణలో పెడితే గనక ఖచ్చితంగా మీ జీవితంలో ఇది మీరు చేసుకున్న చేజేతులారా చేసుకున్న అతిపెద్ద తప్పు అవుతుంది. వారికి మీకు మధ్యన ఉన్న బంధము విచ్ఛిన్నమైపోతుంది. భాగస్వామికి మీరంటే చాలా ఇష్టము, మీకు కూడా వారంటే చాలా ఇష్టము. వారు లేకుండా ఉండలేనంత మిక్కిలి ఇష్టము. కానీ అపార్థాలు చేసుకుని మీకు మీరుగా అహంకారానికి పోయి బంధాన్ని విచ్ఛిన్నం చేసుకుని శిక్షను అనుభవించొద్దు. మీతో పాటు వారికి కూడా శిక్షను వెయ్యొద్దు. ఈ యొక్క జాగ్రత్తలు తప్పక పాటిస్తే గనక ఖచ్చితంగా మీ జీవితం మార్పు చెందుతుంది. లేకపోతే గనక శిక్షను మీకు మీరుగా అనుభవించాల్సి వస్తుంది. మీరు రాగల నలభై ఎనిమిది గంటల్లో రాబోతున్న ఈ ప్రమాదాన్ని ముందుగానే గ్రహించండి. ఈ యొక్క మాటలు దాటవేయొద్దు. ఈ యొక్క మాటలు నమ్మకుండా పెడచెవిన పెట్టే ప్రయత్నం మీరు అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే గనక మీరు చాలా వరకు కూడాను బాధపడతారు, లోలోపల కృంగిపోతారు. ప్రపంచంలో ఉన్న బాధ అంతా కూడా ఒక్కసారిగా వచ్చినట్లుగా మీ మనసు కలవరపాటుకు గురి అవుతుంది. మీరు దేవత ఆరాధన చేసుకోండి. ఇష్టదైవ నామస్మరణ నిత్యం చేయండి. ఇష్టదైవ నామస్మరణ నిత్యము చేయండి. అలాగే శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. మరొక నలభై ఎనిమిది గంటల పాటు కూడా మీరు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజించండి. అప్పుడే మీ యొక్క ఆలోచనలు బాగుంటాయి. మద్యానికి మాంసాహారానికి దూరంగా ఉండండి. మీ యొక్క జీవితంలో సాత్వికమైనటువంటి విలువలతో కూడిన జీవితం వస్తుంది. అప్పుడే మీ యొక్క మాట జాగ్రత్తగా ఉంటుంది. ఆచితూచి మాట్లాడతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా రాగల నలభై ఎనిమిది గంటల్లో ఎలా ఉండబోతుంది thularasi జాతకులు, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.